్రీస్తలాడ్ ప్రియ దేవుని బిడ్డలారా ప్రభనేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం దేవుని బిడ్డలారా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి వాక్యం చదవండి అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం చదువుకుందాం ఇరిమి గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము ఆరవ వచనం నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను వారిని స్వస్థపరచుచున్నాను ఐ మీన్ ది క్రైస్తలాడ్ దేవుని బిడ్డలారా ఈ దినం ప్రభు మనకిచ్చిన వాగ్దానం నేను దానికి ఆరోగ్యమును రప్పించుచున్నాను నేను వారిని స్వస్థపరచుచున్నాను అని ప్రభు ఈ దినం మనకు వాగ్దానం చేసి ఉన్నాడు నీకు ఆరోగ్యాన్ని స్వస్థతను మంచి దీవెనను ప్రభు అనుగ్రహిస్తున్నాడు అదే ఈ దినపు వాగ్దానం ఆయన స్వస్థపరచిపోతున్నాడు నీవు కలిగి ఉన్న వ్యాధి బలహీనతలు దీర్ఘకాలికమైనటువంటి రోగములు ప్రతి విధమైన మరణ బంధకముల నుండి దేవుడు నేను విడిపించిపోతున్నాడు నేను దానికి ఆరోగ్యమును మరి మరలా రప్పించుచున్నాను నేను దానిని స్వస్థపరచుచున్నాను అని ప్రభు వాగ్దానం చేసి ఉన్నాడు కాబట్టి ధైర్యం తెచ్చుకో ప్రభు అయిస్తు క్రీస్తు ఆయన చిందించినటువంటి రక్తం ఆ కల్వరి శిలువ బలియాగము ద్వారా మనకి రక్షణ పాపక్షమాపణ ఉచితంగా ఉన్నాయి అదే రీతిగా ఆయన పొందినటువంటి దెబ్బల ద్వారా మనకు స్వస్థతయూ ఉంది హలెయ్య రక్షణ ఎంత ప్రాముఖ్యమో మరి స్వస్థత విషయమై కూడా ప్రభు మన జీవితాలలో తన కార్యాన్ని జరిగిస్తున్నాడు రక్షణ ఇచ్చిన దేవుడు వ్యాధి బలహీనతల నుండి నీకు స్వస్థతను ఆయన దయచేయుటకు సమర్థుడు శక్తివంతుడు తన రక్తమును మన కోసం చెందించి ఆయన గాయములు పొంది ఉన్నాడు మన రక్షణ స్వస్థత విడుదల మన ఆశీర్వాదం నిమిత్తం మన కొరకు ఆయన శాపగ్రాహిగాను మరి రోగిగాను రోగమును అనుభవించిన వాడిగాను క్రాంతుడిగాను ఆయన చేయబడ్డాడు కదా మరి నిశ్చయంగా నీకు స్వస్థత ఉంది కాబట్టి ఈ వరకు ఎటువంటి మెడికల్ రిపోర్ట్స్ని బట్టి వైద్యులు చెప్పిన మాటను బట్టి లేదా నీకు నీవే నీ శరీరంలో ఉన్నటువంటి ఆ యొక్క బలహీనత క్షీణత సిక్నెస్ని బట్టి సఫర్ అవుతూ బాధపడుతూ ఉన్నావేమో మరి నాకు ఒకవేళ ఈ యొక్క అనారోగ్యం ఇంకా ముదిరిపోతుందో లేకపోతే ప్రాణ పరిస్థితిలోనికి నేను వెళ్ళిపోతాను లేదా నా ఇంటి వారికి ఏంటి బలహీనత అని అనుకుంటూ ఉన్నావేమో లేదు ప్రియ సహోదరి దేవుడు నిశ్చయంగా నేను స్వస్థపరచిపోతున్నాడు నీకు ఆరోగ్యాన్ని ప్రభు దయచేయబోతున్నాడు కానీ మనము మన ప్రవర్తన అంతట్లోనూ దేవుని అధికారము లోపడాలి ఆయన చిత్తాన్ని చేయటానికి మనం అంగీకరించాలి మన మార్గములు ఎక్కడ ప్రభుకి వ్యతిరేకంగా ఉన్నాయో వాటి జ్ఞాపకం చేసుకొని తెలుసుకొని ప్రభు వైపు మనం తిరగగలిగితే దేవుడి స్వస్థత నీకు అనుగ్రహిస్తాడు కాబట్టి నీలో ఉన్న బలహీనతలు అన్నింటినీ ప్రభు సన్నిధిలో ఒప్పుకో క్షమించి మన అడుగు వేడుకో దేవుడు నిశ్చయంగా తనకు నిజముగా మొరపెట్టే వారికి ఆయన అత్యంత సమీపంగా ఉండే దేవుడు మొరను ఆలకించి నీకు స్వస్థతనిస్తున్నాడు ఎందుకు అంటే ఆయన వాగ్దానం ఈరోజు ప్రత్యేకంగా స్వస్థత విషయమే ప్రభు మాట్లాడుతున్నాడు కాబట్టి నీకు ఆరోగ్యం సరిగా లేదేమో అనారోగ్యాలతో ఉంటున్నావేమో బయ బలహీనతలో ఉంటున్నావేమో స్త్రీలుగా పిల్లలుగా అనేక వ్రతములైనటువంటి బలహీనతల చేతకువేళ చుట్టుబడి ఉన్నావేమో అయితే దేవుని సన్నిధిలో మొరపెట్టు ఈ వాగ్దానం మనకున్నది నిశ్చయంగా నీకు ఆరోగ్యాన్ని ప్రభు కలగజేయబోతున్నాడు మరలా నీకు మంచి ఆరోగ్యాన్ని ఆయన తిరిగి రప్పించబోతున్నాడు సంపూర్ణంగా మిమ్మల్ని స్వస్థపరిచి తన కొరకు సాక్షులుగా నిలబెట్టుకోబోతున్నాడు ఆమెను కాబట్టి ధైర్యం తెచ్చుకుందాం దేవుడి వాగ్దానాన్ని మనకు అనుగ్రహించాడు స్వస్థత పొందబోతున్నావు మంచి ఆరోగ్యంతో నింపబడబోతున్నావు మునుపటి కన్నా అధికంగా దేవుడి కోసం నమ్మకంగా ఇక నువ్వు బ్రతుకు సాక్షిగా ఉండు అటు తీర్మానం చేయి దేవుడిని నృత్యంగా లేవనెత్తబోతున్నాడు ఆమెన్ కాబట్టి వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం అందరం కళ్ళు మూసుకుందాం ప్రార్థన థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ గాడ్ ఏసయ్య మీకు వందనాలు స్తోత్రాలు ఈ ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో ప్రభావ నీ వాగ్దానాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను నేను దానిని స్వస్థపరుస్తున్నానని ప్రభా సూటిగా మీరు మాట్లాడుచున్నందుకు నీకు వందనాలు నీ సమాధానం నీ నిత్యకృప నీ బిడ్డలందరి జీవితాల్లోనే దిగి గాక నీ స్వస్థత ప్రభా నీవు అనుగ్రహించే ఆరోగ్యం నీ బిడ్డల జీవితాల్లో కలుగును గాక మరి ముఖ్యంగా ఎవరెవరు దీర్ఘకాలికమైన వ్యాధులతో ఉదయకాలం సఫర్ అవుతున్నారో ప్రతి దీర్ఘకాలికమైన రోగం వ్యాధి ఎస్సు నామల్లో కొట్టివేయబడును గాక నీవు పొందిన తండ్రి గాయముల ద్వారా దెబ్బల ద్వారా మాకు స్వస్థతనిచ్చిన దేవుడు యహోవా రాఫాను స్వస్థపరచువాడు నిశ్చయంగా ఉదయకాలం బెడ్రిడ్ నైప్రభ ఎంతమంది వాగ్దానాన్ని వీక్షిస్తున్నారు వారందరికీ స్వస్థతయు ఆరోగ్యము మరలా ఇప్పుడే రప్పించబడును గాక అటు వారందరూ సంపూర్ణంగా స్వస్థపరచబడుదురుగాక మంచిని రెక్కల ఆరోగ్యాన్ని బిడలందరికీ దయచేయండి మరణక మైన వ్యాధిలో ఉన్న వారికి ఏసునామలు ఇప్పుడే స్వస్థత ఆ వ్యాధి కారకాలన్నీ కొట్టివేయబడును కొట్టివేయబడునుగాక నీ వాగ్దానం ప్రకారం ఇది మొదలుకొన్ని బిడ్డలకి ఇక దినదినము ఆరోగ్యం ప్రభు తిరిగి సమకూర్చబడును గాక నీ రెక్కల ఆరోగ్యం నీ దెబ్బల ద్వారా ఉన్న స్వస్థత ఏసునామలు వారికి ఇప్పుడే గాక ప్రతి విధమైన జ్వరాలు బలహీనతలు తెగులు ఏసునామలు కొట్టివేస్తున్నాం నీ బిడ్డలందరినీ తాకండి ముట్టండి స్వస్థపరచండి ఎంతమంది బిడ్డలు గర్భఫలం లేని స్థితిలో ఉంటున్నారో ఆ గర్భఫలం పొందకుండా ఆటంకపరిచే చీకటి కాలిపోవాలి ఆ వ్యాధులను ఏసునామాలు బంధిస్తున్నాం మంచి గర్భఫలం నీ బిడ్డలు కలుగునుగాక ప్రతి విధమైన చీకటిని లాయపరిచే నిరుద్యోగుల సమస్యలను తీసివేయండి ప్రభా అయ్యా కోర్టు కేసులు భూతగాదాలు కొట్టివేయండి అప్పుల సమస్యను విడుదలకు విడుదల దచ్చే ఈ దిన వారు చేబోనుతున్న ప్రతి పని బ్లెస్డ్గా జరుగునుగాక వ్యాపారాలు వృద్ధి చెందునుగాక ఆత్మీయ జీవితాలు ఫలభరితంగా మారునుగాక ప్రతి విషయంలోనైనా ఇదిగో ఆరోగ్యమును స్వస్థత ఇప్పుడే వారికి సమకూర్చబడునుగాక తిరిగి రప్పించండి అయ్యా కృపను అయ్యా బలపరిచి ఆశీర్వదించమని ఈ దిన బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలందరినీ దర్శించండి ఈ సంవత్సరం అంతా నీ బిడ్డలకి మంచి ఆరోగ్యము స్వస్థత నిత్యము ఉండును గాక బలపరచండి లేవనెత్తండి ఏ స్నామలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె ప్రైజ్ దలవాడు దేవుని బిడ్డలారా మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి దేవుడు మనకు ఆరోగ్యాన్ని స్వస్థతను వాగ్దానం ఇచ్చి ఉన్నారు నిశ్చయంగా మంచి ఆరోగ్యంతో నీవు నీ కుటుంబం నింపబడదురుగాక ఆమె మీరు ఎవరైనా క్రొత్తగా ఈరోజు ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ టీ రాజు అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి ఐకాన్ క్లిక్ చేయండి ఆల్లో ఉంచండి రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి ఫాలో అవుతూ ఉండండి ప్రతి వాగ్దానం లైక్ చేయండి అనేకలకి షేర్ చేయండి తద్వారా ప్రభు దీవించును గాక గాడ్ బ్లెస్ యూ ప్రైస్తాల్